తేదీ ఫిబ్రవరి 27, 2025. వారం గురువారం. తిథి చతుర్దశి ఉదయం 8:54 వరకు మరియు అమావాస్య తెల్లవారుజామున 6:14 వరకు. నక్షత్రం ధనిష్టా నక్షత్రం సాయంత్రం 4:28 వరకు. వర్జ్యం రాత్రి 10:18 నుండి 11:46 వరకు మరియు మధ్యాహ్నం 3:04 నుండి 3:51 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:22 నుండి 11:09 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాన్ని బహువిధాలుగా విస్తరింపజేస్తారు. పోటీ లేకుండా చూసుకుంటారు. మేషరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఏకాభిప్రాయంతో ఐకమత్యంతో అనేక మంచి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. జీవితంలో నెరవేరవు అనుకున్న ముఖ్య కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. శుభకార్యాల విషయంలో మానసికంగా భయపడతారు. సంతానానికి ఎలాంటి సంబంధాలు వస్తాయో అన్న ఆందోళన వెంటాడుతుంది. వాతావరణం మీకు అనుకూలంగా మలుచుకోవడంలో విజయం సాధిస్తారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. చౌకబారు ఆరోపణలు కోపం తెప్పిస్తాయి. ఆరోపణలకు కారకులైన వారి మీద ప్రతీకారం తీర్చుకుంటారు. విలువైన స్థిరాస్తులు తక్కువ ధరకు కొనుగోలు చేసి మానసిక సంతోషాన్ని పొందుతారు. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆత్మీయులు, స్నేహవర్గం, బంధువర్గం దగ్గరవుతారు. చిరునవ్వుల వెనక దాగిన విష మనస్తత్వాలను గ్రహించలేరు. మిమ్మల్ని మోసపుచ్చాలని చూసిన వ్యక్తులకు గుణపాఠం చెబుతారు. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మీ పరపతి మీకు తెలియకుండానే దుర్వినియోగమవుతుంది. ఆర్థిక దుర్వినియోగాన్ని మాత్రం ఆపగలుగుతారు. మితిమీరిన ఆత్మవిశ్వాసం అన్ని వేళలా మంచిది కాదు అని గ్రహించండి. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Tula Rasi. వాస్తవ పరిస్థితులను బేరీజు వేయడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో వెనకటి చురుకుదనం చూపిస్తారు. డాక్యుమెంట్స్ లో లోపాలు గుర్తించి నష్టపోకుండా జాగ్రత్త పడతారు. తులారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
సంతాన పురోగతికి మీరు చేసే కృషి సక్రమమైన ఫలితాన్ని ఇస్తుంది. విదేశీ సంబంధిత విషయాలు లాభిస్తాయి. చాలా కాలం తర్వాత తెగిపోయిన బంధాలు, వ్యక్తులు తిరిగి దగ్గరవుతారు. వృశ్చిక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. నూతన వ్యాపారాల్లో పెట్టుబడి కొరకు సక్రమమైన భాగస్వాముల కొరకు వేచి చూస్తారు. జీవిత భాగస్వామి పేరు మీద చేసే వ్యాపారం బాగుంటుంది. మరొక నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. జీవితంలో నూతన కోణాలను ఆవిష్కరించాలని ప్రయత్నిస్తారు. ఉన్న చోట నుండి కదలని వ్యక్తుల వల్ల మీరు అనుకున్న పనులు సాధ్యం కావు. వాళ్ళు మీతో కలిసి రారు. ఒంటరిగా చేపట్టిన కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. కీలక విషయాల్లో న్యాయ నిపుణుల సలహాలు అవసరం. ఏ పని చేయలేని మనస్తత్వం నష్టానికి, విమర్శలకు కారణమవుతుంది. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. పిల్లల ఎడ్యుకేషన్ గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.